Raju electronics and furniturers నిత్యనూతన వెరైటీలు, అత్యాధునిక మోడల్స్, అత్యధిక కలెక్షన్స్ మరియు అతి తక్కువ ధరలు. రాజు ఎలక్ట్రానిక్స్ అండ్ ఫర్నిచర్స్ ప్రత్యేకతలు: మన తాడిపత్రి పట్టణంలో ఏ బ్రాండ్ ఎలక్ట్రానిక్ వస్తువైనా, ఏ లేటెస్ట్ మోడల్ ఫర్నిచర్ అయినా స్టాండర్డ్ క్వాలిటీతో సరసమైన ధరల్లో లభించే ఏకైక showroom Raju electronics and furnitures. అన్ని రకాల ఎలక్ట్రానిక్స్ అండ్ ఫర్నిచర్స్ పై అప్ టు 50% discount. మా వద్ద అన్ని ప్రముఖ బ్రాండెడ్ కంపెనీల ఎల్ఈడి టీవీలు, ఏసీలు, డబుల్ డోర్, సింగిల్ డోర్ ఫ్రిడ్జ్లు, front load, top load, semi automated washing మెషీన్లు, air coolers, microwave ovens, wet గ్రైండర్లు, మిక్సీలు, గ్లాస్ టాప్ గ్యాస్ స్టవ్లు, చిమ్నీలు, వాటర్ హీటర్లు, ఆర్ఓ వాటర్ ప్యూరిఫైయర్స్, వాటర్ డిస్పెన్సర్లు, రైస్ కుక్కర్లు, సీలింగ్ ఫ్యాన్లు మొదలగు అన్ని రకాల ఎలక్ట్రానిక్ వస్తువులతో పాటు అత్యంత క్వాలిటీతో తయారు చేయించబడిన సోఫా సెట్లు, కార్నర్ సోఫా సెట్లు, teak wood double cots and teak divan cots, dining tables, dressing tables, టీపాయిలు, అన్ని బ్రాండెడ్ కంపెనీల పరుపులు లభించును. ఏదైనా 15,990 రూపాయలకే. 190 లీటర్స్ శాంసంగ్ లేదా Whirlpool fridge, teak wood divan cot plus bed, butterfly chimney plus 2 burner glass top, Green Chef chimney plus filterless technology 4 burner gas stove, 3+1+1 sofa set, Aquaguard water purifier, 43 inches touch plus LED TV, 32 inches Samsung smart TV, 115 litres Symphony air cooler, Exide inverter plus battery, 6x5 double cot ఏదైనా 15,990 రూపాయలకే. సులభ వాయిదాల పద్ధతిలో బజాజ్, టీవీఎస్, హోమ్ క్రెడిట్ వారి ఫైనాన్స్ సౌకర్యం కలదు. 0 down payment, 0% interest. Proprietor Gangaraju. విచ్చేయండి. 1వ వార్డ్, కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర, Sunkulamapalem, Tadipatri. Phone 08558224202, cell 9989425028 మరియు 9440080041.